దానికి అతిథులుగా విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, జేడీ అగ్రికల్చర్ వారికి, ఇంకా రైతు మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ కనబడిన వాతావరణం ప్రతి రైతు కూడా చాలా ఆనందంగా ఈ కేంద్రం ప్రారంభించడానికి ఉత్సాహంగా ముందుకు వచ్చినటువంటి సందర్భాన్ని నేను చూశాను. ఏమిటి కారణం అని ఆలోచిస్తే గత ప్రభుత్వం తాలూకు ఇబ్బందుల్ని అధిగమించి ఈ ప్రభుత్వం మీ దగ్గర ధాన్యం ఎప్పుడైతే కొనుగోలు చేసిందో, కొనుగోలు చేసిన వెంటనే మ్యాక్సిమం నలభై ఐదు గంటలు నలభై ఎనిమిది గంటలు, తక్కువలో తక్కువ ఒక పది గంటల్లో మీకు మీ డబ్బుని మీ ఖాతాల్లోకి వేసేస్తుందనేటువంటి ఆనందం ప్రతి రైతులోనూ ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. గతంలో మీరు చూశారు, ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతు భరోసా అని పేరు పెట్టి వాళ్ళు భరోసా కాకుండా మోసం చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అయినా కూడా మనం ఆరుగాలం శ్రమించి పండించుకున్నటువంటి పంటకి డబ్బు మన ఖాతాల్లో పడకపోవడం అనేటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వంగా మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా మేము ప్రజానాయకులుగా మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం అధికారులకి, ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టేటువంటి కారణాలను చూపించొద్దు. చిన్న చితగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తేమ శాతం విషయంలో ఒక పాయింట్ అటు ఇటు ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అనేటువంటి మాటని వారికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా తీసుకొచ్చి ధాన్యం అమ్ముకోవడానికి వచ్చినప్పుడు వారిని ఎక్కువ సమయం వెయిట్ చేయకుండా వెంటనే వారికి ఆ కొనుగోలు చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టమని చెప్తా ఉన్నాం. దాంతోపాటు ప్రభుత్వం ఇవాళ మిల్లర్లందరికీ కూడా ఈ గోనె సంచులు కొనుక్కోవడానికి, సప్లై చేయడానికి మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలు చొప్పున ఇస్తూ ఉంది. అలా ఇస్తున్నప్పుడు మీరు క్వాలిటీ లేనటువంటి సంచులు మాత్రం ఇవ్వద్దు, ఇస్తే ఒప్పుకోమనేటువంటి మాటను కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఈ వేదిక మీద అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు కనుక ఒకటే మాట చెప్తున్నాను. రైతు తను కష్టపడి మనందరికీ అన్నం పెట్టేటువంటి వ్యక్తి రైతు. ఇవాళ రైతు పండించకపోతే మనకు అన్నం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కానీ, మన ప్రాంతాలు కానీ ఇవి అన్నపూర్ణ వంటివి. ఇక్కడ మన రైస్ పండిస్తేనే, ధాన్యం పండిస్తేనే రాష్ట్రం మొత్తం కూడా సుభిక్షంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అటువంటి పంట పండించి మనందరికీ అన్నం పెట్టేటువంటి రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, అధికారుల మీద, నాయకుల మీద, అందరి మీద ఉందనేటువంటి మాటని నేను మనవి చేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగా ఇవాళ మిమ్మల్ని అందరినీ నేను కోరేది, ఇక్కడ దీన్ని పూర్తిగా వినియోగించుకోండి. మనం కూడా మిల్లర్లకి సహకరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రభుత్వ విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలు ఎందుకు పెడతా ఉంటే మీకు ఉపయోగపడటానికి పెడతాం. ఆ మీకు ఉపయోగపడే విధంగా ఉండేటువంటి విధానాల్ని మీరు కూడా సమ్మతించి దానికి పూర్తిగా అవకాశం కల్పించండి. ఇప్పుడు ఇందాకే నేను ఆర్డీఓ గారిని అడిగాను, ఎన్ని గోని సంచులు మనం ఇచ్చామంటే కొంత పర్సంటేజ్ మాత్రమే మనం ఇచ్చాం, ఇంకా మిగతా పర్సంటేజ్ ఆఫ్ గోని సంచులు అన్నీ కూడా తొందరగానే సప్లై చేసేస్తాం, ఎవరికి గోని సంచులు ఇబ్బంది లేకుండా చూస్తా ఉన్నారు. గోని సంచులు ఇబ్బంది లేకుండా చూడటంతో పాటు క్వాలిటీ గోని సంచులు ఇవ్వాల్సిన, చినుకులు లేనటువంటి గోని సంచులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉందని నేను మనవి చేస్తా ఉన్నాను. ఆ ప్రకారం నడవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడే చూసాం మనం అక్కడ క్వాలిటీని చూసేటువంటి ధాన్యం యొక్క క్వాలిటీ, దాన్ని మనం ఆ టెస్టింగ్ మిషన్ కూడా చూసాం. ఆ మిషన్లో ఉన్నటువంటివి పెర్ఫెక్ట్గా ఉంటాయి. అదృష్టం కొద్దీ ఇప్పటి వరకు మనకి ప్రకృతి వైపరీత్యాల బారిన పడలేదు మనం. క్రితం పంటకైతే ప్రకృతి వైపరీత్యాలు వచ్చి ఈ తేమ శాతం చాలా ఎక్కువైపోయి మన ఇబ్బందులు పడినటువంటి సందర్భం మనకు తెలుసు. కానీ ఇప్పుడు అంత పెద్ద ఇబ్బంది ఉండదు అనేటువంటి భావన నాకు ఉంది. అందువల్ల ఎక్కడా కూడా ఏ గింజని కూడా కొనము అనేటువంటి మాట ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉండకూడదు అనేటువంటి మాటను కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. దాంతోపాటు మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరే గమనించారు, ఆ రోజున రమారమి పదహారు వందల కోట్ల రూపాయల బకాయి పడిపోయి ఆ ప్రభుత్వం వెళ్ళిపోతే దాన్ని తీర్చాల్సిన బాధ్యతని వారు తీర్చకుండా వెళ్ళిపోతే ఈ ప్రభుత్వం రాగానే రైతుల పక్షపాతి కనుక ఆర్థిక పరంగా మనకు బలం లేకపోయినా, మన ఖజానా ఖాళీ అయిపోయినా కూడా ఆ రోజు రైతులకు ఇవ్వాల్సినటువంటి బకాయిని పదహారు వందల కోట్ల పైచిలకు బకాయిని చెల్లించినటువంటి సాహసోపేతమైన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటలు మీ అందరికీ మనవి చేస్తున్నాను.